అలభ్య అక్షయ భక్తి భావ సుగంధమే ఈ వరకాళి పద్యరత్నాకరం. వేజండ్లపురములోని శ్రీ విశ్వమాత ఆదిపరాశక్తి పీఠాధీశులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురుమహారాజు గారు శ్రీ వరకాళీ లీలా వైభవాన్ని మహత్తరంగా రచించగా శ్రీ వరకాళీ పద్యరత్నాకరం గ్రంథంలోని
326 పద్యరత్నాలలోని వేజెండ్ల శ్రీ వరకాళీమాత లీలా వైభవాన్ని తెలియజేస్తున్న 11వ భాగము 61 నుండి 68 పద్యరత్నాలను
కూర్పు చేసి ప్రవచిస్తున్నది భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురుమహారాజు వారి దాసుడు వ్యాఖ్యాన వాచస్పతి బ్రహ్మశ్రీ ప్రభాకరస్వామి, హైదరాబాద్. స్వచ్ఛమైన ఆత్మ సద్గురు కాళికా యజ్ఞ ప్రేరకం ఆదిశక్తి. స్వచ్ఛమైన ఆత్మ సద్గురు కాళికా యజ్ఞ ప్రేరకం ఆదిశక్తి. అమ్మ కాళి తీర్చు ఆకలి దప్పుల, అమ్మ కాళి తీర్చును ఆకలి దప్పుల కాళికాంబతనయా కనుము కృష్ణా, కాళికాంబతనయా కనుము కృష్ణా. సద్గురువు కాళికయే స్వచ్ఛమైన ఆత్మ పదార్థం. ఆ ఆదిశక్తియే యజ్ఞాలకి ప్రేరణనిస్తుంది. ఆమె ఆకలి దప్పుల్ని తీరుస్తుంది. స్వచ్ఛమైన ఆత్మ కలిగిన దేవి అంటే రూపరహితయైన పరబ్రహ్మ స్వరూపమే. ఆ దేవి యజ్ఞాలు చేయటానికి ప్రేరణ కల్పిస్తుంది. యజ్ఞాలు చేయటం వల్ల సకాలంలో వర్షాలు పడతాయి. వర్షాల వల్ల భూమి ఓషధి తత్వాన్ని సంతరించుకొని పంటలు పండటానికి, ఫలవృక్షాలు పుష్పవనాలు శోభించటానికి, జీవరాశులకు ముఖ్యమైన జలాన్ని వృద్ధి చేయటానికి, తద్వారా మానవ మనుగడకే తోడ్పడుతుంది. యజ్ఞాల వల్ల మానవుల్లో ఉండే రుగ్మతలు తొలగి శారీరక మానసిక ఆరోగ్యాన్ని పొందుతారు. యజ్ఞంలో ఉపయోగించే వివిధ రకాలైన సమితులు, ఆవు నెయ్యి మొదలైన వాటి వల్ల వెలువడే ధూమం అంటే పొగ గాలిలో కలిసిపోవటం వల్ల వాయు కాలుష్యం సమసిపోతుంది.
ఒక్క యజ్ఞం చేయటం వల్ల సమస్త శుభాలు మనకు లభించే విధంగా ఆ తల్లి ప్రేరేపించి ప్రేరణనిచ్చి లోక కళ్యాణం అంటే జనులకి మేలు జరిగేలా చూస్తుంది. మానవులు యజ్ఞాలు చేస్తే దేవతలకు హవిస్సు రూపంలో ఆహారం లభిస్తుంది. తద్వారా వాళ్ళు సంతుష్టులై శుభాలను ప్రసాదిస్తారు. మానవుల ఆకలి దప్పులు తీరటానికి కారణం శ్రీ కాళీమాత అనుగ్రహ ప్రేరితమై జరిగే యజ్ఞయాగాదులు మాత్రమే. ఇలాంటి యజ్ఞాలు చేయించిన వారికి, చేసిన వారికి, సహకరించిన వారికి, చూసి సంతోషించిన వారందరికీ కూడా సకల శుభాలు చేకూరుతాయి. 6540 పైచిలుకు యజ్ఞాలను నిర్వహించి యజ్ఞపురుషుడుగా 10 మంది చేత కొనియాడబడుతూ యజ్ఞాల ద్వారా అనేక ఉత్తమ ఫలితాల్ని చూపించిన పొందిన భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురుమహారాజు పై పద్యంలో అమ్మ యొక్క అనుగ్రహంతో సాగే యజ్ఞాల ఫలితాన్ని గురించి వివరంగా తెలియచేశారు.
చేతులు ప్రాసలెరిగి అమ్మ కాళిక నేర్ప పద్యమల్లవచ్చు బాగుగాను. యతులు ప్రాసలెరిగి అమ్మ కాళిక నేర్ప పద్యమల్లవచ్చు బాగుగాను. కాళీమాత దయను కవులు కావచ్చురా, కాళికాంబతనయ కనుము కృష్ణా.
యతులు ప్రాసలు నేర్పితే మంచి పద్యాలు అల్లవచ్చు. అంటే ఛందస్సు, వ్యాకరణము ఇలాంటివన్నీ తెలిసిన వాళ్ళు మంచి పద్యాలు రాయవచ్చు, మంచి కవులుగా మారవచ్చు. అయితే ఇవేవీ లేకుండా కూడా ఆమె దయ ఉంటే ఎవరైనా కవులు కావచ్చు అని పద్యభావం. కవిగా రాణించి కథలు, కావ్యాలు, పద్య గద్య రచనలు చేయాలి అంటే దానికి తగిన సాధన చేయాలి. గురుముఖంగా వ్యాకరణము, ఛందస్సు మొదలైనవి నేర్చి ధారణ చేయాలి. యతులు, ప్రాసలు, గణాలు, అలంకారాలు, సంధులు, సమాసాలు ఇవన్నీ వ్యుత్పత్తి రూపాలు. వీటిలో ప్రతిభ కనపరచాలి అంటే భావనాశక్తి ఎంతో అవసరం. మనసులో ఉన్న భావాన్ని వ్యక్తీకరిస్తూ దాన్ని అక్షర రూపంలో భద్రపరచాలి.
ఆ అక్షరాల పొందిక హృదయాన్ని కదిలించాలి, ఆలోచనని రగిలించాలి, కరుణను కురిపించాలి, మనసును మురిపించాలి, శక్తివంతమై సమాజంలోని కుళ్ళును అంతం చేయగలగాలి. ఏ భావంతో రాస్తే ఆ భావాన్ని పండించగలగాలి. దీనికి ఎంతో అభ్యాసం కావాలి. రచన అనేది అభ్యాసానికి తుది రూపం. శ్రీ కాళీమాత దయతో సహజ సిద్ధమైన భావనాశక్తికి ఇబ్బంది కలిగించే పైన చెప్పిన నియమ నిబంధనలు అప్రయత్నంగా సాధకుడికి స్వాధీనమవుతాయి. దానివల్ల రచన మెరుగులు దిద్దుకొని పరుగులు పెడుతుంది. భావం ఉరకలు వేసి కావ్య సౌందర్యం అవ్యయమవుతుంది. ఫలితంగా భక్తులు తమకు తెలియకుండానే కవులవుతారు. ఇది కేవలం శ్రీ కాళీమాత భక్తులుగా మారినందుకు ఆ తల్లి భక్తుల కొసగే చిన్ని కానుక మాత్రమే. అలా కవి కావాలి అనుకున్న వారి సంకల్పానికి నిజ రూపం మాత్రమే. ఇలాంటి కానుకలు ఆ తల్లి కోకొల్లలుగా ప్రసాదిస్తుంది అంటూ అలాంటి కవితా వైభవాన్ని అమ్మ దయ ద్వారా పొందిన భగవాన్ శ్రీ శ్రీ వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు పై పద్యంలో తెలియచేస్తున్నారు. అమ్మ ఉన్న చోట అతి పుణ్యమును బొందు, కలియుగాన దిక్కు కాళికాంబ. అమ్మ ఉన్న చోట అతి పుణ్యమును పొందు, కలియుగాన దిక్కు కాళికాంబ. తల్లి కరుణ పొంది తరతరాలు తరించు, తల్లి కరుణ పొంది తరతరాలు తరించు, కాళికాంబ తనయా కనుము కృష్ణ. అమ్మ ఉన్న చోట గొప్ప పుణ్యకార్యాలు జరుగుతాయి. కలియుగానికి శ్రీ కాళీయే దిక్కు. ఆమె కరుణ పొందితే తరతరాల ప్రజలు తరించవచ్చు. అంటే ఒక భక్తుడు ఆమె అనుగ్రహాన్ని పొంది, ఆమె దర్శనాన్ని పొంది, అనుగ్రహంతో సిద్ధుల్ని పొందితే వారికి సంబంధించిన అటు 7 తరాల వారు, ఇటు 7 తరాల వారు తరించవచ్చు. ఇది తరతరాల వారు తరించవచ్చు అంటే అంతరార్థం. కలియుగంలో కాళీమాత వల్లనే జీవులకు మేలు కలుగుతుంది. ఆ తల్లి ఉన్న ప్రదేశాల్లో సకల పుణ్యకార్యాలు సకాలంలో నిర్విఘ్నంగా జరుగుతాయి. కాబట్టి ఆమె వద్దకు చేరిన వారికి పుణ్యం లభిస్తుంది. అలాగే ఆమె కరుణకు పాత్రులైన వారు సిరి సంపదలతో ప్రశాంతమైన జీవితం గడుపుతారు. జీవితంలో వచ్చే ఆటుపోట్లని అమ్మ సమర్థంగా చక్కబెడుతుంది. వారే కాదు, ముందు వెనక తరాల వారు కూడా తరిస్తారు. దశ పూర్వేషాం దశ పరేషాం అంటే అటు ముందు 10 తరాల వారు, తరువాత 10 తరాల వారు, మన కొడుకులు, మనవళ్ళు, మనవరాళ్ళు, ముని మనవరాళ్ళు ఇత్యాది. అలాగే మన తండ్రి, తాత, ముత్తాత, ముత్తాతక తాతలు వీళ్ళందరూ కూడా దశ పూర్వేషాం అంటే ముందు తరాల 10 వాళ్ళు, దశ పరేషాం అంటే తర్వాత 10 తరాల వాళ్ళు తరించే అవకాశం ఉంటుంది అని దీని అర్థం. కనుక ఈ విషయాన్ని గ్రహించి మానవుడు శ్రీ కాళీమాత పూజలు చేయటం శ్రేయస్కరం. తల్లి సేవ చేసుకునే వారిని కరుణతో ఆదరించి పాలన చేస్తుంది అంటూ భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు పై పద్యంలో తెలియచేస్తున్నారు. వృత్తి వీడుచును నివృత్తి కొరకు ప్రజ శక్తి ప్రార్థనము సలిపే భక్తి. వృత్తి వీడుచును నివృత్తి కొరకు ప్రజ శక్తి ప్రార్థనము సలిపే భక్తి. ఆదరించ శక్తి అవతారమూర్తులన్, ఆదరించ శక్తి అవతారమూర్తులన్. కాళికాంబతనయా కాళికాంబతనయా కనుము కృష్ణ. ప్రవృత్తి మార్గాన్ని విడిచి నివృత్తి కోసం ప్రజలు భక్తితో శక్తిని ప్రార్థించారు. వారిలో అవతారమూర్తులను కూడా ఆమె ఆదరించింది.
ఆమెను ఆరాధించే భక్తులు కొందరు కొన్ని కోర్కెలు మనసులో ఉంచుకుని పూజిస్తారు. మరికొందరు భక్తిభావంతో కోరికలు లేని వారై, లేదు ఎక్కువగా కోరికలు లేని వారై నిష్కామంగాను ప్రార్థిస్తూ ఉంటారు. ఏ విధంగా ఆరాధించినా ఆ తల్లి అందరినీ సమానంగా అనుగ్రహిస్తుంది. కోరిక అనేది ప్రవృత్తి, నిష్కామత్వం అనేది నివృత్తి. అంటే ప్రవృత్తి నివృత్తుల మధ్యే మనిషి జీవితం గడుస్తూ ఉంటుంది. కోరికలు అనేవి అంతు లేకుండా ఒకటి తీరిన తర్వాత మరొకటి పుట్టుకొస్తూ ఉంటాయి. ఆ అనంతమైన కోరికలని సాధ్యమైనంత వరకు తప్పుకుంటూ, అంటే నివృత్తి మార్గంలోకి రావటమే యోగ సాధనలో గొప్ప మలుపు. ఆ తల్లిని ఏకాగ్రత చిత్తంతో ఆరాధించడం కోసమని ప్రవృత్తి మార్గాన్ని వీడి, అంటే తాము చేస్తున్న వృత్తులను కానీ ఉద్యోగాలను కానీ విడిచిపెట్టి లభించిన కాలాన్ని తల్లి సేవలోనే గడుపుతూ ఉంటారు మరి కొంతమంది. ఇది నివృత్తి మార్గం. అంటే వృత్తిని వదలటం ఒకటి, కోరికలు అనేటటువంటి వృత్తిని వదలటం ఒకటి. ఆ వృత్తిని కోరికల వరవడిని వదిలితే అది నివృత్తి మార్గం అవుతుంది. ఆ నివృత్తితో ఆరాధించే వాళ్ళు ఆ తల్లి అంశతో జన్మించిన అవతారమూర్తులు కూడా కావచ్చు. సహజంగా అవతారమూర్తులకి, కారణ జన్ములకి చిన్ననాటి నుంచి కూడా బహూనాం జన్మనామంతే అని చెప్పుకొస్తారు. అనేక జన్మల నుంచి వచ్చిన ఆ సంస్కారం వల్ల చిన్ననాటనే వారికి ఆ భక్తిభావం పెరిగి జ్ఞాన మార్గంలో పయనించాలి అనే ఊహ కలిగి నివృత్తి పథంలో వెళుతూ ఉంటారు. అటువంటి వాళ్ళు సద్గురువులై లోకంలో సంచరిస్తూ సత్యాన్ని, జ్ఞానాన్ని బోధిస్తూ ఉంటారు. వారికి అమ్మ కరుణ అవ్యయంగా ఉంటుంది. ఇతరులను తరింపచేసి తాము తరిస్తారు అని అటువంటి నివృత్తి మార్గంలో ఉండి ప్రవృత్తి మార్గంలో ఉన్నట్టుగా కనిపిస్తూ సంసారి అయి సంసారాన్ని అంటించుకోకుండా తాను తరించి ఇతరులను తరింపచేస్తున్న పరమపురుషులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు పై పద్యంలో తెలియచేస్తున్నారు. ఆదిశక్తి కాళీ ఆజంతమూలం, ఆదిశక్తి కాళీ ఆజంతమూలము, కాళి లేక జన్మ ఖాయమౌనే,
కాళి లేక జన్మ కాయమౌని, కాళి లేని చోటు కలికమ్మునకు లేదు, కాళి లేని చోటు కలికమ్మునకు లేదు. ఆదిశక్తి కాళి ఆజంతమూలము, కాళి లేక జన్మ ఖాయమౌని, కాళిలేని చోటు కలికమ్మునకు లేదు, కాళికాంబతనయ కనుము కృష్ణ.
ఆదిశక్తి కాళికయే ఆది అంతాలకు మూలం. ఆమె లేకుండా జన్మే ఖాయం కాదు. ఆమె లేని చోటు అణువంతైనా లేదు. ఆది అంతము ఈ రెండింటికి పుట్టుక ఒకే బిందువు దగ్గర ఉంటుంది. ఎలాగంటే, ఒక సరళ రేఖని ఏదో ఒక స్థానంలో ఖండిస్తే అదే బిందువు వద్ద ఆ సరళ రేఖ అంతమవుతుంది, మళ్ళా ప్రారంభమవుతుంది. ఆది అంతాలకి మూలమైంది ఆది పరాశక్తి కాళీమాతయే. ఒక జీవి పుట్టాలన్నా ముక్తి పొందాలన్నా శ్రీ కాళీమాతయే కారణం. ఆది పరాశక్తిలో నుంచి ఒక తేజోకిరణం భౌతిక రూపంలోకి ప్రవేశిస్తే అది జన్మ అవుతుంది. పిండం పెరిగి వృద్ధి చెందటానికి తల్లి గర్భంలో ఖాళీ లేకపోతే జన్మ సాధ్యం కాదు. అందువల్లే ఖాళీ లేక జన్మ ఖాయమవ్వదు. కనుక ఖాళీ లేని చోటు లోకంలో ఎక్కడా లేదు. అణువు అణువు నిండి ఉన్నది అని భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు పై పద్యంలో తెలియచేస్తున్నారు. భక్తి సాధనమున శక్తి కరుణ పొందు, భక్తి సాధనమున శక్తి కరుణ పొందు, అష్టసిద్ధులున్న ఆత్మగురులు నిష్టగొలుచు వారి నిధి కాళికాంబర. భక్తి సాధనమున శక్తి కరుణ పొందు, అష్టసిద్ధులున్న ఆత్మగురులు నిష్టగొలుచు వారి నిధి కాళికాంబర. కాళికాంబతనయ కనుము కృష్ణ, కాళికాంబతనయ కనుము కృష్ణ.
అష్టసిద్ధులు సాధించిన ఆత్మగురువులైన భక్తితోనే ఆదిపరాశక్తి కరుణని పొందుతారు. నిష్ఠతో పూజించే వారికి శ్రీ కాళీమాత నిధి అయి కాపాడుతుంది. సాధన వల్ల, కఠోర తపస్సు వల్ల అణిమాదిగా గల అష్టసిద్ధులు సాధించి సద్గురువులైన వారు కూడా భక్తితో ఆరాధిస్తేనే ఆ తల్లి కరుణకు పాత్రులవుతారు. సిద్ధులు సాధించాం కనుక ఇంకా ఎవరి కృపా కటాక్షాలు అక్కర్లేదు అనుకోవటం పొరపాటే అవుతుంది. సిద్ధులు సాధించటం ఎంతో గొప్ప విషయం. అయినా వాటిని కలకాలం నిలుపుకోవాలి అంటే ఆ తల్లి అనుగ్రహాన్ని సంపాదించాలి. ఎందుకంటే అవి వస్తూ పోతూ ఉంటాయి. కావలసింది శ్రీమాత కరుణ. అష్టసిద్ధులను మించిన శాశ్వత నిధి లభించాలి అంటే నిష్ఠతో కూడిన భక్తితో శ్రీ కాళీమాతను ఆరాధించాలి. నిధులు ఉన్నాయి అని మురిసిపోయి అమ్మను విస్మరిస్తే అవి ఎందుకు కొరగాకుండా నిష్ఫలమవుతాయి. ఆ తల్లిని స్మరిస్తూ ఉంటేనే నిధులు అనేటటువంటి సిద్ధులు వాసికెక్కుతాయి. తద్వారా సద్వినియోగం జరుగుతుంది. నిధి అనేది భౌతికంగా ధనము, సంపద, ఇల్లు, వాకిలి వీటిని కలిపి నిధిగా భావిస్తాం. ఆ నిధుల కంటే అమ్మ సన్నిధి అంటే పరామాయి పరాశక్తి అయినటువంటి కాళికామాత యొక్క సన్నిధి ఈ నిధులకి కొన్ని వేల రెట్లు అధికంగా ఉంటుంది. ఎందుకని? ఈ నిధులు తరించిపోయేవే, తరిగిపోయేవే, కానీ ఆ నిధి అవ్యయమై అక్షయమై ఆనందకరమై ఉంటుంది కనుక అలాంటి నిధిని సిద్ధుల రూపంలో, యోగ రూపంలో, ఆ యోగిక శక్తుల రూపంలో ప్రసాదించగలిగినటువంటి తల్లిని మరిచిపోకుండా ఆవిడ అనుగ్రహంతో పొందినటువంటి సిద్ధులు ఏవైనా ఉంటే సద్వినియోగపరుస్తూ ఆ అమ్మ అనుగ్రహంతో ఆ అనుగ్రహ జాడలలో చరించాలి అంటూ భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు పై పద్యంలో తెలియచేస్తున్నారు. అష్టసిద్ధులు సగు ఆదిశక్తియే కాళి కాలగతిని దెల్పు కాళియపుడు.
అష్టసిద్ధులొసగు ఆదిశక్తియే కాళీ, కాలగతిని దెల్పు కాళి ఎప్పుడు గురువుగాగ నిల్చు ధర మీద ప్రజలకు, గురువుగాగ నిల్చు ధర మీద ప్రజలకు. కాళికాంబతనయ కనుము కృష్ణాగా, కాళికాంబతనయ కనుము కృష్ణ. అష్టసిద్ధుల్ని ప్రసాదించి కాలగమనాన్ని తెలియచేసేది ఆదిపరాశక్తి. ఈ భూమిపై ప్రజలందరికీ ఆమెయే గురువు. సాధకుని అవసరాలు దృష్టిలో ఉంచుకుని అతని మౌలిక అవసరాలను తీర్చుకొనడానికి లోక కళ్యాణార్థం వినియోగించబడే విధంగా ఆ తల్లి అష్టసిద్ధుల్ని ప్రసాదిస్తుంది. క్లిష్టమైన అంశాలను కూడా సునాయాసంగా ఫలవంతం చేయగల శక్తి అష్టసిద్ధుల ద్వారా లభిస్తుంది. అణిమ, మహిమ, లఘిమ, గరిమ, ప్రాప్తి, ప్రాకామ్యం, ఈశత్వం, వశిత్వం అనే 8ంటిని అష్టసిద్ధులుగా చెప్పుకుంటారు. ఇవన్నీ కఠోర సాధన ద్వారా లభించే శక్తులు. వీటిని సద్వినియోగం చేసిన వారు అమ్మ కరుణతో తరిస్తారు. దుర్వినియోగం చేసిన వాళ్ళు తాత్కాలికమైన ఆనందాన్ని పొంది తుదకు భ్రష్టులవుతారు. ఈ సాధన వల్ల యోగ మార్గంలో ఈ అష్టసిద్ధులు వచ్చిన తర్వాత తాను ఏదో గొప్పగా సాధించాడు, ఇంకా సాధించవలసింది ఏమీ లేదు అన్న ఒక భ్రమలో మాయలో పడిపోయి ఆ సిద్ధుల్ని దుర్వినియోగపరుస్తూ, లేదు స్వలాభం కోసం స్వకీర్తి కోసం వినియోగిస్తూ ఈ భౌతిక పరంగమైనటువంటి ఆనందాన్ని పొంది భౌతికంలోనే ఉండిపోతాడు. కనుక ఈ అష్టసిద్ధులు, దీనితో పాటు నవనిధులు కూడా ఉన్నాయి. అందుకే అమ్మ తలుచుకుంటే, పరమాత్మ తలుచుకుంటే క్షణమాత్రంలో ఈ అష్టసిద్ధుల్ని, నవనిధుల్ని మించినటువంటి అవ్యయమైనటువంటి నిధుల్ని, సంపదల్ని ఇస్తారు అని చెప్పుకొచ్చేది. ఆ సిద్ధులకు వచ్చిన తరువాత వాటిని తనకి అనుగుణంగా తన స్వాధీనంలో ఉంచుకోవాలే తప్ప స్వాధీనంలో తనకు దూరంగా ఉంచుకోవటం అంటే అశుద్ధము అనే భావము. అశుద్ధము అంటే ఇవి కాదు, శుద్ధివి కావు ఇవి అన్న భావంతో ఉంచుకోవాల్సింది తప్ప వాటిని చూసి విర్రవీగకూడదు. ఆ స్థాయికి వచ్చిన తర్వాత ఎటు వెళ్ళాలో తెలియడమే కాలగతి. అంటే వాటిని దీని తర్వాత నా ఇతి నా ఇతి నా ఇతి నియతితో ఉండరా అని చెప్తారు. నియతి అంటే దానినే నేతి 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 అంటారు. నా ఇతి నా ఇతి నా ఇతి, ఇది కాదు, ఈ అష్టసిద్ధులు కాదు నా ఇతి, ఈ నవనిధులు కాదు నా ఇతి, తర్వాత సూక్ష్మరూప స్థితి పొందాను నా ఇతి, ఇది కాదు, దీనికంటే భిన్నమైనది, దీనికంటే ఉత్కృష్టమైనది, దీనికంటే అవ్యయమైనది, దీనికంటే శాశ్వతమైన ఆనంద స్థితి ఏది ఉన్నదో అది పరమాత్మ స్వరూపాన్ని పొందటం, పరమాత్మ లోకాన్ని పొందటం, పరమాత్మ లోకంలో వాసం పొందటం, ఇవన్నీ మెట్లు మెట్లుగా మెట్లు మెట్లుగా మెట్లు మెట్లుగా ఉత్కృష్ట స్థితి ఉన్నాయి. కనుక ఈ చిన్న వాటితోనే సంతృప్తి పడటము కాదు. అమ్మ ఇలాంటివి ఎన్నో సాధకులకిస్తుంది. దానితో సంతృప్తి పడకుండా ఇంకా ఉత్కృష్టమైన వాటిని అమ్మ అనుగ్రహంతో పొందేందుకు ప్రయత్నం చేయాలి. అలాంటి వారిని చూసి అమ్మ మరింత సంతోషపడుతుంది అంటూ ఆ సిద్ధుల అనుభవాన్ని పొందిన భగవాన్ శ్రీ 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 Venkata Kali Krishna Guru Maharaj వారు ఈ పద్యంలో తెలియచేస్తున్నారు. సూర్యకాంతినిచ్చు శుభదాయనిగ కాళీ ఆదరించునెప్పుడు ఆర్తజనుల సూర్యకాంతినిచ్చు శుభదాయనిగ కాళి ఆదరించునెప్పుడు ఆర్తజనుల ఆదిశక్తి కాళి అవనికే దైవము, ఆదిశక్తి కాళి అవనికే దైవము, కాళికాంబతనయ కనుము కృష్ణ. శుభప్రదమైన సూర్యకాంతినిచ్చి ఆర్తజనుల్ని ఆదరించి కాపాడుతూ అవని మొత్తానికి దైవంగా ప్రకాశించేది ఆదిశక్తి అయిన శ్రీ కాళీమాతయే. చీకటిని అజ్ఞానానికి రూపంగా, రాత్రి కాలాన్ని జడత్వపు నీడగా భావిస్తారు. చీకట్లో మనకు ఎదురుగా కానీ లేదు దగ్గరలో ఉన్న వస్తువుల్నే గుర్తించలేము. కళ్ళు ఉండి కూడా గుడ్డివాళ్లలాగా చేతుల సాయంతో తడుముకుంటూ వెళ్ళవలసి వస్తుంది. ఎటూ కదల్లేక చైతన్యం ఉండి కూడా దాదాపు జడ పదార్థమై స్తబ్దుగా ఉండవలసిన పరిస్థితి దాపురిస్తుంది.
చీకటి అనే అజ్ఞానంలో వెలుగు అనే చిరుదివ్వెను వెలిగించే ఆలోచన కలిగించి జ్ఞానజ్యోతిని వెలిగింపచేసేది శ్రీ కాళీమాతయే. అలాగే సూర్యోదయ కిరణాలు సోకినంతనే తాకినంతనే లోకం చైతన్యవంతమవుతుంది. చీకటి పొరలు తొలగి అన్నీ స్పష్టంగా గోచరిస్తాయి. జీవులకి ఆరోగ్యం, నూతన శక్తి లభిస్తాయి. ఆ విధంగా సూర్యకాంతిపై ప్రాణుల మనుగడ, అభ్యుదయం ఆధారపడి ఉన్నాయి. సూర్య భగవానుడికి ఆ విధమైన శక్తినిచ్చి జనులకి జ్ఞానకాంతినిచ్చి సూర్యుని రూపంలో తానే అవసరాలు తీరేలా చూసి ప్రత్యక్ష దైవంగా కాపాడేది శ్రీ కాళీమాతయే అంటూ భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు పై పద్యంలో తెలియచేస్తున్నారు.